ఈరోజు నేను కువైట్ వాళ్ళకు చేసే సలాతా ఏ విధంగా చేస్తా అనేది మీరే చూడండి. నేను చేస్తుంటా, మీరు చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సలాతా చాలా బాగుంటుంది. సలాత అయితే చేస్తున్నాను. సలాత చూడండి, ఇది వచ్చేసి సలాత వచ్చేసి రోకా, ఇది వచ్చేసి ఉల్లగడ్డలు, ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ, ఇది దానిమ్మకాయ విత్తనాలు, ఇది వచ్చేసి కుబ్బూసు, అట్లాగే వచ్చేసి ఇది వచ్చేసి బెగ్డోనెస్, ఇది వచ్చేసి కాస్. ఇది ఏ విధంగా చేస్తానో చూడండి, నేను చేస్తుంటే మీరు చూస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఉంది కదా కాసు, ఇది వేస్తాను దీంట్లో. కాసు వేసిన తర్వాత అది బెగ్డోనెస్ అని చెప్పాను కదా, అది కూడా వేస్తాను. ఇది వచ్చేసి saladRoca అంటారు. ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా, ఇది బెగ్డోనెస్. చక్కెర బాబా, అది బెగ్డోనెస్. తర్వాత వచ్చేసి ఈ ఉల్లగడ్డలు వేయించుకునేటి, ఈ విధంగా నేను అడుగున వచ్చేసి క్లీనిక్స్ అయితే వేసినాను, టిష్యూ పేపర్. మనం వేయించినాక నూనె పీల్చుకుంటుందని చెప్పేసి. తర్వాత వచ్చేసి దానిమ్మకాయ విత్తనాలు, ఇది వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అది దానిమ్మకాయ జ్యూస్ ఉంటుంది, అది కూడా వేస్తాము. ఇది దానిమ్మకాయ జ్యూస్. ఎక్కువ లేకుండా లైట్గా. ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు ఇది చేసినాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని దీంట్లోకి సాస్ అయితే తయారు చేద్దాం. సాస్ అంటే చూడు, 2 కప్పులు పెరుగు అయితే తీసుకుంటాను. ఇది పెరుగు ఇక్కడ రెడీమేడ్గా 2 కప్పులు తీసేసుకున్నాను కదా. దీంట్లో మనం ఏం వేసుకునేది ఏమంటే ఉండదు. పెరుగు నేను చెప్తా చూడండి. పెరుగు వేసిన తర్వాత దీంట్లో వచ్చేసి ఒక స్పూన్ ఇది వచ్చేసి లిబ్నా అంటారు. ఇది వచ్చేసి ఒక 2 స్పూన్ల మీద వేస్తా, సరిపోతుంది. ఇది ఒకటే మరి ఎక్కువ వేసిన కదా, అందుకు 2 స్పూన్లు అన్నా. తర్వాత వచ్చేసి దీంట్లో ఇది మైనస్, అట్లాగే వచ్చేసి ఒక్కటి తెల్లగడ్డ, తెల్లగడ్డ అంటే తెల్లగడ్డ కదా, ఒక్క పాయ అంతే. ఇది సన్నగా కట్ చేసుకొని వేసుకోవడమే డైరెక్ట్గా సాస్లో. అంతే. తర్వాత వచ్చేసి ఉప్పు. ఉప్పు మనకు అదే టేస్ట్. గట్టిగానే ఉంటుంది సాస్, మనకు నీళ్ళ నీళ్ళగా లేకోకుండా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఈ సాస్ ఇప్పుడు చేసుకున్నాం కదా సాస్, ఇదైతే వేసుకున్నాం. ఇట్లా అంతా మీరు దీంట్లో మిరియాల పొడి, ఉప్పు, అది సారీ మిరియాల పొడి, నిమ్మరసం అవి వేసుకోవచ్చు. నేనేమంటే రొమాన్ జ్యూస్ వేసినాను కదా, రొమాన్ జ్యూస్ కూడా పులుపు ఉంటుంది, అందుకు నేనైతే కన్నా వేయలేదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు కుబ్బూస్. కుబ్బూస్ అంటే ఈ రొట్టె. ఇది వచ్చేసి ఈ విధంగా నేను వచ్చేసి దీంట్లో మామూలుగా వంకాయ, మీకు ఇష్టమైతే వంకాయ వేసుకోవచ్చు, ఉల్లగడ్డ తీసేసి. సరేనా? మీకు ఇష్టమైతే వంకాయ ఉల్లగడ్డ లాగానే వేయించుకొని బాగుంటుంది సలాద్ వచ్చేసి. మనకు నైట్ పూట మీరు ఎవరన్నా డైట్ చేసేవాళ్ళు కానీ వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా వేసేసినాం కదా. తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఈ క్రీమ్ వచ్చేసి ఊరికి డెకరేషన్ కోసం, డెకరేషన్ టేస్ట్ కూడా అన్నీ. ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్లో ఇది వేసుకున్నాను కొంచెం. మీకు డెకరేషన్ ఎట్లా అనేది దానికోసం నేను చూపిస్తాను అంతే. మామూలుగా వచ్చేసి నేనైతే కన్నా నేరుగా వేసేస్తాను. ఇది ఉంది కదా, సరిపోతుంది అంతే. మన ఊరికి డెకరేషన్కి కావాలంటే వాళ్ళు మళ్ళీ పైన వేసుకుంటారు, అర్థమవుతుందా? ఇప్పుడు వచ్చేసి దీని మూత ఉంది కదా, ఇక్కడ ఇంత డెకరేషన్ చూపిస్తాను. తర్వాత వచ్చేసి స్నోబర్.
స్నోబర్ ఇది. స్నోబర్ వేసేసిన. ఇప్పుడు వచ్చేసి ఇది ఉంది కదా, ఇది కూడా మళ్ళీ వేద్దాం. చూశారు కదా ఎంత బాగుందో సలాడ్ అయితే రెడీ అయిపోయింది. చూపిద్దామని చెప్పేసి సూపర్గా ఉంటుంది మీకు టిఫిన్ లాస్ట్ నైట్ పూట డిన్నర్లోకి.